The power of subconscious mind. మీలో గొప్ప నిధి ఉంది. అంతులేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని పొందడానికి మీరు చేయవలసింది ఏమిటంటే మీ మనోనేత్రాలను తెరిచి మీలో ఉన్న ఆ అనంతమైన నిధి నిక్షేపాలను చూడండి. మీలో ఒక భాండారమే ఉంది. మీరు మీ జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా, ఆనందదాయకంగా, సమృద్ధిగా జీవించడానికి కావలసిన ప్రతి అంశాన్ని అందులోంచి మీరు తీసుకోవచ్చు. చాలామంది తమలో ఉన్న అనంతమైన తెలివితేటలు, హద్దులే లేని ప్రేమానురాగాల భాండాగారం గురించి తెలియక ద్వారాలను మూసేసుకుని ఉంటారు. కానీ మీకు కావలసింది మీరు అందులోంచి పొందవచ్చు. ఓ ఇనుప ముక్కలోని అయస్కాంత శక్తి చేరితే అది అంతకు 12 రెట్ల బరువును పైకెత్తగలుగుతుంది. కానీ అదే ఇనుప ముక్క నుంచి ఆ అయస్కాంత శక్తిని తొలగించినట్లయితే అదొక పక్షి ఈకను కూడా ఎత్తలేదు. అదే విధంగా మనుషుల్లో రెండు రకాల వాళ్ళు ఉంటారు. అయస్కాంత ప్రభావం ఉన్న వాళ్ళైతే వాళ్ళు సంపూర్ణంగా ఆత్మవిశ్వాసంతోనూ నమ్మకంతోనూ ఉంటారు. తాము అన్నీ సాధించడానికి, గెలవడానికి పుట్టామనే సంగతి వాళ్లకు తెలుసు. తక్కిన వాళ్ళు ఎంతో మంది అయస్కాంత శక్తి ప్రభావం లేనివారే. వాళ్లకు అన్ని భయాలు, సందేహాలే. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఒకవేళ ఇందులో నేను ఓటమి పాలైతే నా డబ్బు పోవచ్చు, జనం నన్ను చూసి నవ్వుకుంటారు అని అంటారు. ఈ తరహా వ్యక్తులు జీవితంలో అంతగా ముందుకు పోలేరు. వాళ్ళలో ఉన్న భయం ముందుకు సాగనీయకపోవడం వల్ల ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉన్న చోటే ఉండిపోతారు. మీరు అయస్కాంత ప్రభావం గల వ్యక్తిగా మారవచ్చు. యుగ యుగాల నాటి ఈ అతిపెద్ద రహస్యాన్ని మీరు కనుక్కొని వినియోగించడం మొదలు పెడితే. ఈ యుగ యుగాల నాటి అతిపెద్ద రహస్యం, ఆ అతిపెద్ద రహస్యం ఏమిటి అని ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అడిగారనుకోండి, అప్పుడు మీరేం సమాధానం చెబుతారు? అణుశక్తి అంటారా? గ్రహాంతర పయనం అంటారా? బ్లాక్ హోల్స్ అంటారా? కాదు, ఇవేమీ కాదు. మరైతే ఆ మహారహస్యం ఏమిటి? అది ఎక్కడ లభిస్తుంది? దాన్ని ఎలా అర్థం చేసుకొని ఆచరణలో పెట్టాలి? దీనికి సమాధానం ఎంతో సులువైనది. ఆ రహస్యం మీదైన మానసిక సుప్త చేతనావస్థలోని అద్భుతమైన అపురూపమైన శక్తి. ఈ చోట దానికోసం ఎవరూ వెతకాలని అనుకోరు. అందుకే చాలా తక్కువ మంది దీన్ని కనుక్కోగలుగుతున్నారు. ఒకసారి దీన్ని తెలుసుకొని ఆ మానసిక సుప్త చేతనావస్థలో దాగి ఉన్న శక్తిని వెలువరించడం నేర్చుకుంటే ఇక మీ జీవితంలో అధిక శక్తి, అధిక సంపద, అధిక ఆరోగ్యం, అధిక సుఖ సంతోషాలను పొందవచ్చు. మీరు ఈ శక్తిని ఆర్జించాల్సిన అవసరం లేదు. అది ఇదివరకే మీ వద్ద ఉంది. కానీ మీరు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలి. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు జీవితంలోని అన్ని విభాగాల్లోని దాన్ని వర్తింపచేసుకోగలుగుతారు. ఈ పుస్తకంలో వివరించిన సులభమైన మెలకువలను, ప్రక్రియలను అనుసరిస్తే అప్పుడు అవసరమైన పరిజ్ఞానాన్ని, అవగాహనను పొందగలుగుతారు. ఓ నూతన కాంతి మీకు స్ఫూర్తిని కలిగిస్తుంది. మీరు కొత్త శక్తిని ఉత్పాదన చేయగలుగుతారు. అది మీ ఆశలు ఫలించడానికి, మీ కలలను సాకారం చేసుకోవడానికి దోహదపడుతుంది. మీ జీవితాన్ని ఇదివరకు కంటే ఘనంగా, గొప్పగా, సుసంపన్నంగా, సర్వోత్తమంగా మలుచుకోవడానికి ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. మీ సుప్త చేతనాలోతుల్లో అంతులేని తెలివితేటలు, అంతులేని శక్తి, అవసరమైనదంతా సమకూర్చగలిగేవన్నీ అనంతంగా ఉన్నాయి. మీరు దానిని వికసింపజేసి వ్యక్తీకరణను అందజేస్తారని అది ఎదురుచూస్తోంది. మీ మానసికపు లోతుల్లోని అంతర్గత శక్తులను మీరు గుర్తించడం ప్రారంభిస్తే అవి ఇక ఈ లోకంలో ఆకృతిని తీర్చిదిద్దుకుంటాయి. మీరు కానీ నిష్పక్షపాత బుద్ధితో స్వీకరణకు సిద్ధంగా ఉన్నట్లయితే మీ సుప్త చేతనావస్థలోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలో ఎక్కడ ఏం తెలుసుకోవాలనుకున్నా వాటిని వెల్లడి చేస్తాయి. మీరు కొత్త ఆలోచనలు, యోచనలను అందుకుంటారు. నూతన కల్పనలను ఆవిష్కరించగలుగుతారు. కొత్త పరిశోధనలు, నూతన కళా ప్రక్రియల్ని సృష్టించగలుగుతారు. మీ సుప్త చేతనావస్థలోని నైపుణ్యం అద్భుతమైన నూతన జ్ఞాన సంపదను అందుబాటులోకి తీసుకురాగలుగుతుంది. అది తనంత తానుగా వ్యక్తం కానీయండి. అది మీ నిర్దిష్ట భావ ప్రకటనకు, జీవితంలో మీకు నిజమైన స్థానానికి మార్గం ఏర్పరుస్తుంది. మీ మనసులోని సుప్త చేతనకు గల తెలివితేటల ద్వారా మీరు ఆదర్శ సహచరుణ్ణి, సరైన బిజినెస్ అసోసియేట్ను లేదా భాగస్వామిని ఆకట్టుకోగలుగుతారు. మీకు అవసరమైన ధనాన్నంతా ఎలా సంపాదించాలో, మీరు ఎలా ఉండాలో, ఏం చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకునే ఆర్థికపరమైన స్వేచ్ఛను అదే మీకు అందిస్తుంది. భావన, అనుభూతి, శక్తి, ప్రేమ, సౌందర్యం వీటి అంతర్లోకాన్ని కనుగొనమన్నది మీ హక్కు. కనబడకపోయినప్పటికీ ఆ శక్తులన్నీ శక్తివంతమైనవి. మీకున్న మానసిక సుప్త చేతనలోనే ప్రతి సమస్యకు మీరు పరిష్కారాన్ని, ప్రతి చర్యకి కారణాన్ని తెలుసుకోగలుగుతారు. దాగి ఉన్న ఈ శక్తుల్ని వెలికి తీయడం అన్నది మీరు ఒకసారి నేర్చుకుంటే అప్పుడు వాస్తవంగా ఆ శక్తిని, వివేకాన్ని మీరు పొంది సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా మహారాజులా ముందుకు పోగలుగుతారు. సుప్త చేతనావస్థలోని శక్తి కుంగిపోయిన శక్తిలో ఉన్న వ్యక్తుల్ని పైకి లేవనెత్తడం, వారిని మళ్ళీ పరిపూర్ణంగా, శక్తివంతంగా, దృఢచిత్తులుగా చేయడం నేను చూశాను.
ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఉల్లాసకరమైన భావ ప్రకటనను అనుభవించడానికి ఈ ప్రపంచంలోకి వెళ్ళగలిగేలా చేశాయి వారి మనస్సులు. మీ సుప్త చేతనావస్థలో అద్భుతమైన నయం చేసే శక్తి ఉంది. అది చిక్కుల్లో ఉన్న మనసుని, దెబ్బతిన్న హృదయాన్ని చక్కబరుస్తుంది. అది మీ మనోకారాగారపు ద్వారాన్ని తెరచి మీకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అది మిమ్మల్ని అన్ని రకాల భౌతికపరమైన, శారీరకపరమైన బంధాల నుంచి విముక్తుల్ని చేయగలుగుతుంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.